నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. ప్రజెంట్ మా ఛానల్లో కూడా ఆషాఢం ప్లస్ శ్రావణ మాసం ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఈరోజు నా ఛానల్లో బెనారసి పట్టు శారీస్ పోస్టింగ్ చేశానండి. ఒకసారి ఆ ప్యాటర్న్ చెక్ చేద్దాం. ఇది వచ్చేసి Banarasi hand woven pure katan sarees, pure katan sarees అంటండి ఇవి. Pure katan silk like handloom weaving Banarasi saree katan by katan silk pure material. Blouse plain with border. Blouse వచ్చేసి బార్డర్ కలర్లో ప్లెయిన్ ఇస్తాడండి. శారీస్ అయితే క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. ఆర్డర్ బుక్ చేసినాక వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో వచ్చేస్తుంది పక్కాగా. మా దగ్గర పట్టు శారీస్ త్రీ థౌజండ్ నుంచి అబౌవ్ ఫార్టీ ఫిఫ్టీ థౌజండ్ దాకా ఉంటాయండి. క్వాలిటీ అంత సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ బ్రైడల్స్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే శారీస్ కూడా మా దగ్గర ఉన్నాయండి. నెక్స్ట్ బ్రైడల్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే శారీస్ కూడా మా దగ్గర కలెక్షన్స్ ఉన్నాయి. యూనిక్ కలెక్షన్స్ అనేవి మెయింటైన్ చేస్తున్నాం. చూడండి, ఈ కలర్ వచ్చేసి పింక్ కలర్, కింద బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్ బార్డర్, ఫ్లోరల్ డిజైన్తో శారీ మొత్తం ఎక్సలెంట్గా ఉంది. అంటే ఫ్లోరల్ అంటే ఫ్లవర్స్ అండి, ఫ్లవర్స్ స్టెమ్స్ ఇచ్చాడు. శారీ మొత్తం టోటల్గా క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. గోల్డ్ కలర్ మెయిన్ బేస్ చేసుకొని ఇచ్చాడు శారీలో. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్. ఈ గ్రీన్ కలర్ శారీకి కింద గోల్డ్ కలర్ బార్డర్తో దీనికి కూడా ఫ్లవర్స్, స్టెమ్స్, కొమ్మలతో ఇచ్చాడండి. శారీ మొత్తం స్టెప్ బై స్టెప్ చూపిస్తుంటే క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. ఫ్లోరల్ డిజైన్స్ మెయింటైన్ చేస్తున్నాం. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇచ్చాడు. నెక్స్ట్ బ్రైడల్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. ఆర్డర్ బుక్ చేస్తే వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో వస్తుంది పక్కాగా. అంత క్వాలిటీ ఉంటాయి. Please like, share and subscribe this channel. Thank you. Bye bye.